రెండేళ్ల పసిప్రాయంలోనే ఆ బుడతడు ఏకంగా కిలోమీటర్లు నడిచేస్తున్నాడు. తాత వెనకాలే బుడిబుడి అడుగులు వేస్తూ రికార్డు సృష్టించాడు. సంగారెడ్డి జిల్లాలో పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టుగా సాగుతున్న చిన్నారి వాకింగ్ రికార్డులపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
Sangareddy జిల్లాలో రెండేళ్ల రుద్రాంష్ నడకలో సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాడు. రోజూ తన తాతయ్య వెనకాలే బుడిబుడి అడుగులు వేస్తూ నిమిషాల్లో కిలోమీటర్ల మేర నడిచి అందర్నీ అబ్బురపరుస్తున్నాడు. పటాన్చెరుకు చెందిన అపురూప సత్యనారాయణ దంపతుల కుమారుడు రుద్రాంష్ రెడ్డి రెండేళ్ల వయసులోనే ఎక్కడా విశ్రాంతి తీసుకోకుండా ఏకబిగిన నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కిలోమీటర్లు గంటలోపే నడిచి రికార్డు సృష్టించాడు. చిన్నారి నడక వీడియోలను ఆన్లైన్ ద్వారా పోస్ట్ చేయడంతో రికార్డు నిర్వాహకులు రుద్రాంశ్ ప్రతిభను గుర్తించి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేశారు. పల్వట్ల రుద్రాంష్ రెడ్డి పసిపిల్లల విభాగంలో అత్యధిక దూరం నడిచిన రికార్డు సాధించినట్లు Asia Book of Records, World Book of Records తమ వెబ్సైట్లలో పేర్కొన్నాయి. చిన్నతనంలోనే ఈ రికార్డు సృష్టించడం పట్ల కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చిన్నగా ఉన్నగానే మెల్లమెల్లగా నడవడము, పది పది మీటర్లు, పదిహేను మీటర్లు ఇట్లా నడుస్తూ ఉండేవాడు. అతను నడుస్తున్నాడు కాబట్టి అతన్ని చేనుకి తీసుకెళ్లడంతో ఒక్కొక్క కిలోమీటర్ ఒక్కొక్క కిలోమీటర్ పోను, ఒక్కొక్క కిలోమీటర్ రాను, ఒక్కొక్క కిలోమీటర్. నేను ఎంత నడవమంటే అంత నడుస్తాను, నా ఎంబడి నడిచేవాడు. రోజు ఐదు కిలోమీటర్లు తప్పనిసరిగా నడిచేవాళ్ళము. అలా నడవడంతో వీడియో రికార్డ్ చేసి పంపేయడంతో ఇప్పుడు నాలుగు రికార్డ్స్ సాధించాడు. ఏకంగా World Book Records, International Wonder Book of Records, Kalam World Record, Asian Record, India Book of రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
రుద్రాంశ్ మరిన్ని రికార్డులు నమోదు చేసేలా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని, అలసిపోకుండా ప్రత్యేక ఆహారాన్ని అందిస్తున్నామని తల్లిదండ్రులు చెప్పారు. భవిష్యత్తులో గిన్నెస్ రికార్డు నమోదు చేయడమే లక్ష్యంగా శిక్షణ ఇప్పిస్తామని తెలిపారు.
ఇంట్లో ఫుడ్ ఉగ్గు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్సే కానీ బయట ప్యాకెట్ ఫుడ్ అవన్నీ ఏం తినేవాడు కాదు. వాడు డైలీ హ్యాబిట్గా వాడు వాక్ చేయడం అనేది వాడు డైలీ హ్యాబిట్ అయిపోయింది. సో వాడి హ్యాబిట్ని మేము ఎట్లా అయినా అచీవ్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి మేము చూడడం జరిగింది, ఏమన్నా ఈ టూ ఇయర్స్ ఏజ్లో ఏమన్నా అచీవ్ చేయగలుగుతాడని. సో మేము చూసి అప్లై చేయడం జరిగింది. వాడికి ఫైవ్ రికార్డ్స్ వచ్చాయి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
వన్ ఇయర్ లెవెన్ మంత్స్లో వీడి రికార్డ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్.
at the time of forty seven మినిట్స్లో నడిచాడు. బట్ అది దాని తర్వాత ఏంటంటే ఇంకొక మళ్ళీ ఇంకా ప్రాక్టీస్ చేసి వీడు దాని తర్వాత four point two three kilometers four point two nine kilometers within one అవర్లో వీడు నడిచాడు అనమాట. సో ఇదేంటంటే ఇంతవరకు వరల్డ్లో ఎక్కడ కూడా ఇంత చిన్న ఏజ్లో ఇంత డిస్టెన్స్ నడిచింది ఎవరు లేరు. సో మా వాడికే దక్కింది అది ఆ రికార్డ్. సో చాలా సంతోషంగా ఉంది దానికి.
రెండేళ్ల వయసులోనే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రికార్డు సృష్టిస్తున్న చిన్నారి ఇరుగు పొరుగు వారితోనే కాకుండా విదేశీయుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంటున్నాడు. Bureau report, Doordarshan news.